హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వెరీ గుడ్ మార్నింగ్తో నేనైతే నా డే అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇది వచ్చేసి సండే రోజు మార్నింగ్ వ్లాగ్ అండి. తొలి ఏకాదశి కదా, ఆ రోజు నేను కొంచెం ఎర్లీగానే లేచాను. ఫోర్ థర్టీకి అయితే లేచాను. ఇంటి పని అంతా చేసుకునేసరికి నాకు ఫైవ్ థర్టీ అయితే అయ్యింది. ఇంకా అప్పటికి సెల్లార్లు తొడలేదని చెప్పేసి బయటకైతే డోర్ ఓపెన్ చేయలేదు. ఇంకా ఫైవ్ థర్టీ అయ్యింది. అప్పటికైతే తను సెల్లార్లు అయితే క్లీన్ చేసేసింది. క్లీన్ చేసేసింది కదా అని చెప్పేసి నేనైతే బయట ఇంటి ముందు ముగ్గు అయితే ఈ విధంగా పెట్టుకుంటున్నాను. గడప దగ్గర ఎలా డిజైన్ అయితే వేసుకున్నాను. ఇంకా మామూలుగా ముగ్గు చిన్నదే పెడుతున్నానండి. ఏడు చుక్కలు మూడు వచ్చే వరకు అయితే చిన్న ముగ్గు అయితే పెట్టుకుంటున్నాను. బాగా వచ్చింది ముగ్గు కూడా. ఇదే ముగ్గు ముగ్గుతో వేస్తే ఇంకా బాగుంటుంది. ఇంక నేను ముగ్గుతో అయితే వేయలేదండి, కొంచెం పని ఎక్కువగా ఉంటుంది ఈ రోజు అని చెప్పేసి మామూలుగా ముగ్గు అయితే పెట్టేసుకొని ఇంకా లోపలికి అయితే వచ్చేసాను. ఇంకా తొలి ఏకాదశి రోజు తొలి ఏకాదశి రోజు నా పూజా విధానం అయితే మీ అందరితో షేర్ చేసుకుంటున్నానండి. అలాగే మేము ఏం నైవేద్యం పెడతాము, ఏం ప్రిపేర్ చేస్తాము ఏంటనేది మొత్తం ఈ వ్లాగ్లో అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఎక్కడ స్కిప్ చేయకుండా వ్లాగ్ అయితే చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. ఇంకా ఇంటి ముందు ముగ్గు అయితే పెట్టేసుకుంటున్నాను. ఈ ముగ్గు మీ అందరికీ నచ్చినట్లయితే నచ్చినట్లయితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్ ముగ్గుకి. నేనైతే ఫోర్ థర్టీకి లేచిన తర్వాత ఇల్లు అయితే క్లీన్ చేసేసుకున్నాను. బెడ్షీట్స్ అవన్నీ నిన్నే వాష్ చేసేసానండి, వాషింగ్ మిషన్లో వేసేసాను. ఇంకా లేచిన తర్వాత పిల్లల రూమ్ వరకు అట్టే పెట్టుంచి మిగతాదంతా క్లీన్ చేసేసి మాప్ అయితే పెట్టేసుకున్నాను. పూజా రూము, హాలు, కిచెన్ ఇవన్నీ క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా ఆ తర్వాత బయట ముగ్గు పెట్టుకున్న తర్వాత ఇలా చేసే వాళ్ళు సిక్స్ అవుతుంది కదా, అప్పుడు వాళ్ళు లేచారు. మళ్ళీ ఆ రూమ్ కూడా క్లీన్ చేసేసానండి. ఇంకా లే బయట ముగ్గు అయితే పెట్టుకున్న తర్వాత నేనైతే స్నానం అయితే చేసి వచ్చాను. రాత్రే కిచెన్ కౌంటర్ టాప్ అంతా క్లీన్ చేసేసుకొని ఉంచుకున్నానండి. ఎర్లీ మార్నింగ్ మళ్ళీ కిచెన్ కౌంటర్ టాప్ ఇవన్నీ చేయాలంటే కొంచెం కష్టం అవుతుంది కదా, సో ఎందుకులే అని చెప్పేసి నైట్ కిచెన్ కౌంటర్ టాప్ అవంతా క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా ఎర్లీ మార్నింగ్ లేచిన తర్వాత ఇల్లు ఊడ్చి మాపలే కదా, సింపుల్గా అయిపోతుందిలే అని చెప్పేసి ఇంకా సర్లే అని నైట్ మొత్తం కిచెన్ అంతా క్లీన్ చేసేసుకొని గిన్నెలు అవన్నీ నైటే కడిగేసుకుంటానండి. ఎర్లీ మార్నింగ్ అవ్వదు కదా, సో ఇంకా మొత్తం నైట్కి నేనైతే సగం వర్క్ అంతా అయిపోయేలాగే చూసుకుంటాను. ఇంకా పొద్దున్నే లేచాక మిగిలిన పనులు అయితే చేసుకుంటానండి. సో ఈ విధంగా అయితే చిన్నగా ముగ్గు అయితే పెట్టేసుకున్నాను. సో చూస్తున్నారు కదా, ముగ్గు బాగుంది కదండి. మీలో ఎంతమందికి నచ్చింది ఏంటనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేసండి. కలవపూలు వేసుకుంటూ చక్కగా అందంగా కలవపూలు కూడా వేస్తానండి. ఏంటక్క ప్రతిరోజు కలవపూలే వేస్తున్నావా ఏంటి అని అనుకోవచ్చు మీరు. సో ఎందుకో నాకు అయితే కలవపూలు వేస్తే ముగ్గు అనేది చాలా నిండుగా అనిపిస్తూ ఉంటుంది, ఇంటికి అందంగా అనిపిస్తుందండి. అందుకని చెప్పేసి నా ముగ్గుల్లో ప్రతి ముగ్గుల్లో కూడా మ్యాక్సిమం కలవపువ్వు అయితే ఉంటుంది. కలవపువ్వు లేనిదే ముగ్గే లేదన్నట్టు ఉంటుంది.
నాకు అది అలవాటు అయిపోయింది. డిజైన్ అంటే సైడ్ డిజైన్ కింద కలవ పువ్వు పెట్టడం బాగా అలవాటు అయిపోయింది. నార్మల్గా చుక్కలతో పెడతాను ముగ్గు, తర్వాత డిజైన్ కింద కలవ పువ్వు అయితే వేస్తాను. సో మొత్తానికి ముగ్గు అయితే కంప్లీట్ అయిపోయింది. ఈ విధంగా అయితే వచ్చిందండి ముగ్గు, చాలా బాగా వచ్చింది కదా. ఇంకా కిచెన్లోకి అయితే వచ్చేసానండి నేను ఫ్రెష్ అయిపోయి. సో చూపిస్తున్నాను, రాత్రి కిచెన్ కౌంటర్ టాప్ అంతా క్లీన్ చేసేసుకున్నాను కదా, నీట్గా అయితే ఉంది. నాకు పాలు కూడా ఎర్లీ మార్నింగ్ వచ్చేస్తాయి, సిక్స్కే వచ్చేస్తాయి అండి. సో ఇక్కడ పాలు కూడా ఫస్ట్ స్టవ్ మీద అయితే పెట్టేసుకున్నాను. కాచేసి పక్కన పెట్టుకుంటే పిల్లలు లేచిన తర్వాత కలిపేసి ఇవ్వచ్చులే అని చెప్పేసి పాలు అయితే కాచి పక్కన పెట్టాను. చెప్పాను కదా తొలి ఏకాదశి రోజు నేనైతే ఇలా ఏడు దీపాలు పిండి దీపాలు పెట్టుకొని ఏడు చిమిలి వంటలు నైవేద్యంగా పెట్టు పెడదామని చెప్పేసి అనుకున్నాను. ఇక్కడ ఇక్కడ ఆచారం ఏంటంటే కృష్ణా జిల్లా ఆచారం పేలాల పిండి కూడా పెడతారంటండి. అందుకని చెప్పేసి మా వారిని పేలాల పిండి తీసుకురమ్మని చెప్పి పంపించాను. పొద్దుటే దొరుకుద్దా దొరకదా అని చెప్పేసి అనుకున్నాము. దొరుకుతూ దొరికితే తీసుకురండి, లేకపోతే లేదు అన్నట్టుగా తెప్పించాను. సో ఇంకా మా సైడ్ అయితే కుడువులు వండుతారండి, ఉండ్రాళ్ళు. ఒక పదకొండుకి అయితే ఉండ్రాలు చేశాను. ఎక్కువ చేసిన పిల్లలు అయితే తింటారు, నేనైతే ఏకాదశి ఉపవాసం కదా మర్నాడు తిందాంలే అని చెప్పేసి కొద్దిగా చేసుకున్నామండి. ఇంకా టిఫిన్కి వచ్చేసి దోశలు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఎందుకంటే కుడువులు వండుతాము, కుడువులు వండితే కుబేర్లు అవుతారని చెప్పేసి అంటారండి పెద్దలు. సో అందుకని చెప్పేసి కుడువులు అయితే మేమైతే నైవేద్యంగా అయితే పెట్టుకుంటాము. ఇంకా కిచెన్లో పిల్లలకి టిఫిన్ కూడా వేసేసిన తర్వాత నేనైతే పూజ గదిలోకి వెళ్తే డిస్టర్బెన్స్ ఉండదు కదా, మధ్య మధ్యలో మళ్ళీ మనం రావక్కర్లేదని చెప్పేసి అందరికీ టిఫిన్ అంతా పెట్టేసిన తర్వాత నేనైతే పూజ అయితే చేసేసుకున్నానండి. ఇలా వ్రతంలా చేసుకున్నాను. అండ్ అలాగే ఉదయం నుంచి సాయంత్రం వరకు ఫాస్టింగ్ అయితే ఉంటాను. చూసారు కదా, నా పూజ కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఏడు పిండి దీపాలు ఆవు నెయ్యితో పెట్టుకున్నానండి, ఏడు వత్తులు వేసుకొని ఈ విధంగా పూజ అయితే చేసుకున్నాను. ఇంకా మధ్యాహ్నం లంచ్లోకి వచ్చేసి పిల్లలకి మా హస్బెండ్కే కదా కాలీఫ్లవర్ అయితే కర్రీ చేసేసాను. నైట్కి టిఫిన్ వేసేయచ్చులే అని చెప్పేసి కాలీఫ్లవర్ కర్రీ చేసేసి వాళ్ళకి లంచ్ అయిపోయిన తర్వాత మళ్ళీ నిద్ర వస్తుంది, ఉపవాసం ఉన్నాం కదా అని ఏదో పని పెట్టుకోవాలని చెప్పేసి గ్రైండ్ అయితే పప్పులు అయితే నానబోసానండి. ఇడ్లీకి పెసరపప్పుకి నానబోసాను. నైట్ డిన్నర్కి పెసరట్లు అయితే వేసానండి పిల్లలకి మా హస్బెండ్కి. నేనైతే ఫ్రూట్స్ డ్రాగన్ ఫ్రూట్స్ ఉంటే తిందామని చెప్పేసి ఇంకా గ్రైండ్ అయిపోయిన తర్వాత లంచ్ చేసిన గిన్నెలు అయితే ఉన్నాయి కదా, అవన్నీ క్లీన్ చేసేసుకుంటున్నాను. ఎందుకంటే ఉపవాసం ఉన్నాం కదా, మనకి ఆటోమేటిక్గా నీరసం మీద నిద్ర వచ్చేసినట్టు ఉంటుందని చెప్పేసి ఆ రోజే ప్రత్యేకించి పని ఎక్కువ అనేది పెట్టుకున్నాను నేను. ఇంకా గ్ర ఒక పక్క గ్రైండ్ వేస్తూ ఒక పక్క గిన్నెలు అయితే క్లీన్ చేసేసుకుంటున్నాను ఫ్రెండ్స్. నేనైతే టూ టూ థర్టీ దాటిన తర్వాత కొంచెం నీరసంగా ఉందని చెప్పేసి రెండు బనానాస్ అయితే తీసుకున్నాను, అంతే, ఇంకేం తినలేదు. సో మళ్ళీ ఈవినింగ్ ఫైవ్కి కొంచెం కాఫీ అయితే కలుపుకుని తాగానండి. ఎందుకు మళ్ళీ ఈవినింగ్ ఫైవ్ థర్టీకి కొంచెం కాఫీ అయితే కలుపుకొని మళ్ళీ దీపం అయితే పెట్టుకున్నాను. నైట్ దీపం కూడా పెట్టుకున్నాను. ఇంకా పిల్లలకైతే డిన్నర్కి అయితే ఇలా పెసరట్లు అయితే వేస్తున్నాను. కాలీఫ్లవర్ కూర ఉంది, అది నంచుకొని తింటారులే అని చెప్పేసి పెసరట్లు అయితే వేసేసానండి నైట్ డిన్నర్లోకి. సో ఇదండి ఇవాళ నా తొలి ఏకాదశి డే వ్లాగ్ అయితే మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా అండి గ్రైండర్ అయితే చేసేసాను కదా, చేసేసిన ముందే ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని ఉంచుకున్నాను.
ఫైవ్కే ఫ్రిడ్జ్లో పెట్టి గ్రైండర్ చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టానండి. అంటే తింటే పిల్లలకి కూడా వేసేద్దాం అన్నట్టుగా వేసేసానండి, లేకపోతే వంట చేసేయచ్చు అనుకున్నాను. సో అందరూ పెసరట్లే తింటామన్నారు డిన్నర్లోకి. మరి మీరేం తిన్నారు ఏంటనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి డిన్నర్కి.